భారత్ జట్టు సౌత్ ఆఫ్రికాతో టీ20 వరల్డ్ కప్ ఫైనల్ పోరులో చారిత్రాత్మకమైన విజయం సాధించింది. దాదాపుగా 17 ఏళ్ల తర్వాత ఎన్నో ఏళ్లగా ఎదురుచూస్తున్న ఒక నిరీక్షణకు తెరదించింది. ఆఖరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగింది. అయితే దీనిపైన మాట మార్చేశారు పాకిస్తానీ జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్లు. మొన్నటి వరకు హర్షదీప్ సింగ్ బాల్ ట్యాంపరింగ్ చేశాడని, అసలు భారత జట్టుకు గెలిచే అర్హత లేదని రకరకాలుగా మాట్లాడిన పాకిస్తానీ ఆటగాళ్లు ఇప్పుడు, అంటే పాకిస్తానీ మాజీలు ఇప్పుడు ప్లేట్ మార్చారు. దీనిపైన షోయబ్ మాలిక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ ఇద్దరు మోడర్న్ క్రికెటర్స్కి నా సెల్యూట్. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళిద్దరూ డెడికేషన్కి, ప్యాషన్కి, అలాగే వీళ్ళ అత్యద్భుతమైన టాలెంట్కి ఎన్నో జనరేషన్స్ ప్లేయర్స్కి వీళ్ళు ఒక స్ఫూర్తిదాయకం. వీళ్ళు ఇండియన్ క్రికెట్కు ఎంత గొప్పగా సేవలు అందించారనేది మనం మాటల్లో చెప్పలేం. అయితే ఇదే సందర్భం వీళ్ళకి రిటైర్మెంట్ ఇవ్వడానికి మంచిదని చెప్పాలి. కానీ వీళ్ళు వాళ్ళ వన్ డే టెస్ట్ క్రికెట్లో ఆటని కొనసాగించాలని నేను కోరుకుంటున్నానని చెప్పాడు. ఇక షోయబ్ మాలిక్ అయితే పూర్తిగా మాట మార్చేశాడు. మ్యాచ్కు ఒక రోజు ముందు నాకు సౌత్ ఆఫ్రికా జట్టు గెలవాలని ఉందని, సౌత్ ఆఫ్రికా జట్టు బౌలర్లను చూస్తుంటే ముచ్చటేస్తుందని, వాళ్ళు ఎంత పెద్ద వరల్డ్ క్లాస్ బ్యాటర్స్నైనా సరే వణికించే అవకాశం ఉంటుందని, కానీ పరిస్థితులు మాత్రం భారత్కు ఎక్కువగా అనుకూలిస్తున్నాయంటూ ద్వంద్వ అర్థాలు వచ్చేటట్టు మాట్లాడాడు. కానీ మ్యాచ్ చూసిన తర్వాత షోయబ్ అఖ్తర్ మాట మార్చుకుని, మనసు మార్చుకుని 16వ ఓవర్ నుంచి భారత జట్టులో ఏదో జరిగిందని, అత్యద్భుతమైన గేమ్ వాళ్ళ సొంతమైందని, ఇక ఆఖరిలో సూర్యకుమార్ యాదవ్ ఇచ్చిన క్యాచ్ అత్యద్భుతమని మెచ్చుకున్నాడు. ఇక ఆ తర్వాత రమీజ్ రాజా సౌత్ ఆఫ్రికా జట్టును బాగా పొగిడాడు. అయితే ఫస్ట్ టైం వాళ్ళు ఫైనల్స్కి వచ్చి ఇంత అద్భుతమైన పోరాట పటిమను కనబరచడం గ్రేట్ అని అన్నాడు. భారత జట్టు కూడా దానికి తగ్గట్టుగానే పోరాడి వాళ్ళు ట్రోఫీని గెలుచుకున్నారని అభినందనలు తెలిపాడు.